వార్తలకు పునఃస్వాగతం. నిజామాబాద్ పట్టణంలోని ధర్నా చౌక్ వద్ద వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా central bureau of communication field publicity officer B Dharmanayak మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను 100% లబ్ధిదారులకు అందించాలనే లక్ష్యంతో ఈ వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. వివిధ వర్గాల అభ్యున్నతి కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రామీణ ప్రజల ముంగిట్లోకి తేవటం జరిగిందని వికసిత్ భారత్ సంకల్పయాత్ర జిల్లా నోడల్ అధికారి నాగ శ్రీనివాసరావు తెలియజేశారు.
ఉజ్వల యోజన కానీ, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కానీ, రైతులకు ప్రయోజనం చేసే విధంగా కానీ, అదేవిధంగా ముద్రా లోన్లు కానీ 10,000 నుంచి 10 లక్షల వరకు కూడా ముద్రా లోన్లు ఇవ్వడానికి ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్కీములు ప్రవేశపెట్టడం జరిగింది. ఆయుష్మాన్ భారత్, అదేవిధంగా ఆవాస్ యోజన ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ కూడా ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకొని స్పాట్లో శాంక్షన్ చేయడం జరుగుతున్నది.
ఈ కార్యక్రమంలో భాగంగా యొక్క ఆయుష్మాన్కు సంబంధించినటువంటి కార్డులతో పాటు 2 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ముద్రా రుణాలతో పాటు PM Svanidhi street vendor loan కూడా స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు ఎల్డిఎం మరియు స్టేట్ బ్యాంక్ సంబంధించినటువంటి సౌజన్యంతో వారికి లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది.
మనకి అటల్ పెన్షన్ యోజన పథకం అని ఒకటి ఉంది. ఈ మన రోజు కష్టపడి పనిచేసే వాళ్ళకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే పెన్షన్ ఉంటుంది. మనలాంటి కష్టపడి పనిచేసే వాళ్ళకి పెన్షన్ పథకం ఉండదు. అటువంటి వాళ్ళు మనకు వాళ్ళు పనిచేసే వయసులోనే అమౌంట్ దాచుకుని 18 నుంచి 40 సంవత్సరాల వరకు ఎవరైతే మనకి అమౌంట్ ఒక మినిమం ప్రీమియం ఉంటుంది, అది 60 సంవత్సరాల తర్వాత వాళ్ళకి 1000 కానీ, 2000 కానీ, 5000 కానీ.